హలో అందరికీ, ఏంటి బ్యాగ్ వేసుకుని ఎక్కడికి రెడీ అయిపోయాను అనుకుంటున్నారా? యాక్చువల్గా ఈరోజు నాకు ఒక ఇంపార్టెంట్ వర్క్ అనమాట. ఆ వర్క్ ఏంటంటే ప్రమోషను. ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అని అంటే ఇది నా ఫస్ట్ ప్రమోషన్ అనమాట. నాకు చాలా ఎక్సైటింగ్గా అండ్ భయం కూడా ఉందన్నమాట. ఎలా చేస్తాను అసలు, ఎప్పుడు నేను చేయలేదు ఈ ప్రమోషన్స్. సో చూద్దాం ఎలా అవుతుంది. నా ప్రమోషన్ వచ్చేసి కొండాపూర్ అనమాట. ఇప్పుడు నేను కొండాపూర్ వెళ్ళాలి. అండ్ నేను ఒక్కదాన్ని వెళ్తే ఎట్లా అవుతుంది, అసలు కొంచెం సేఫ్టీ చూసుకోవాలి కాబట్టి మా రిలేటివ్స్ అబ్బాయి ఒకరు ఉంటే తనని తీసుకొని వెళ్తున్నాను అనమాట. And cameraman. So ఈ కొండాపూర్లో లొకేషన్ వేరు, వాళ్ళు వస్తానన్నారు, బట్ మేమే వద్దనేసాము, వాళ్ళకి ఎందుకు ఇబ్బంది పెట్టాలని. అలా నడుచుకుని వెళ్తుంటే ఇంకా చాలా దూరం ఉందనిపించింది. సో వాళ్ళు వచ్చి మళ్ళీ మమ్మల్ని పికప్, అండ్ వాళ్ళైతే చాలా రెస్పెక్ట్ఫుల్గా చూసుకున్నారు అనమాట. ఇదే మన హోటల్ ప్రమోషన్ చేస్తున్నది. అండ్ మాకు ఫుడ్ అది తెచ్చేసి అందరం కలిసి ఫుడ్ అది తిని వాళ్ళు మమ్మల్ని చాలా మంచిగా ట్రీట్ చేశారు. నాకైతే చాలా బాగా అనిపించింది. కొంచెం స్టార్టింగ్లో భయం ఉండేది, ఎలా చేస్తానో ఏంటో, వాళ్ళు ఎలా ఉంటారు, మంచిగా ఉంటారు లేదని. కానీ ఆల్ పర్ఫెక్ట్ అనమాట. సీ నెక్స్ట్ వీడియో, బాయ్.